Mandal pensions పదహారు సచివాలయాలు పదివేల డెబ్బై ఆరు పెన్షన్లు మండలం మొత్తం మీద మూడు వందల ముప్పై ఆరు క్లస్టర్స్ నూట అరవై మంది ఒకటో తారీఖు ఆగస్టు ఒకటో తారీఖున ఉదయం ఐదు ఆరు గంటలకు ఈ క్లస్టర్స్లో ఎవరమైతే మనం పర్సన్స్ మ్యాపింగ్ చేయడం జరిగింది వాళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్స్ అందించడం జరుగుతుంది. ఎక్నాలజ్మెంట్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. రేపు ముప్పై ఒకటో తారీఖున బ్యాంక్స్ నుంచి ప్రతి ఒక్క సచివాలయానికి సంబంధించి ఎంత అమౌంట్, ఎంతమంది పర్సన్స్ అనేది అమౌంట్ డ్రా చేసి రేపు సాయంత్రానికల్లా ఎవరైతే మ్యాపింగ్ చేసామో వాళ్ళందరూ కూడా పెన్షన్స్ అమౌంట్ డిస్పర్స్ చేయడానికి రెడీగా పెట్టి అందరినీ కూడా హెడ్ క్వార్టర్లోనే ఉండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటో తారీఖు హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ అయ్యేటట్టు చేయమని చెప్పేసి మీటింగ్ కూడా కండక్ట్ చేశాము. సచివాలయం వారీగా కూడా అవేర్నెస్ చెప్పాము. ఎక్కడైనా బయట గ్రామాలలో పెన్షన్స్ దారులు తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా ఈరోజు రేపట్లో అందరూ కూడా ఒకటో తారీఖు అందుబాటులో ఉండి తీసుకోవాల్సిందిగా అందరికీ కూడా టామ్ టామ్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఈరోజు రేపు కూడా అదే పని మీద సచివాలయం స్టాఫ్ అందరూ కూడా గ్రామాలలో తిరిగి ఎవరు ఎక్కడ ఉన్నారనేది ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ రప్పించే విధంగా చూసుకొని ఒకటో తారీఖు ప్రతి ఒక్క ఇంటికి పెన్షన్దారులు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది.